ఐదు రూపాయలు మొన్న కూడా మా పిల్లాడు కొండవాలి మళ్ళీ ఇట్లా అవుతుందంటే గుర్త రోజు పెట్టుకోలేనా?
తాళం వేసినావు అమ్మ నువ్వు? అమ్మ అమ్మ
బీరువాకు లేదు సార్, వేయలే.
బీరువా తాళం వేయలే.
బీరువాకు తాళమే లేదు సార్.
ఏముంటుంది అట్లా?
అందులో ఇరవై వేల రూపాయలు ఉంటాయి. ఈ చీరలల్లో పెట్టి చీరలల్లో కవర్లో పెట్టి పెట్టిన
ఇరవై వేలు ఎక్కడైతే తీ దులుపు.
దులుపు రాయాలి.
ఈయనే అంటుండే లేకుంటే.
అదే కవర్ లేదు, లేనే లేదు.
ఏంది?
ఖాతా ఇంకా లేవా?
ఏముంది? ఇగో
కానీ అందులో పెట్టిన ఇరవై వేలు లే, ఇరవై వేలు ఇవి ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి ఉన్నాయి సారు.
ఇగో ఇగో ఇవన్నీ ఉన్నాయి కదా.
మీరు అదే కవర్లో పెట్టి పెట్టినవి లేవు.
పట్టుకో.
ఈ పర్సులో
అక్కడ వండుకొని ఇక్కడే పెట్టుకున్నట్టున్నామ్మా, అక్కడనే పెట్టుకోవాలి కదా.
అంటే మా అమ్మ ఎప్పుడు ఇక్కడనే వండుకుంటది, ఇక్కడనే వండుకుంటది మా అమ్మ.
అమ్మ ఇంకొకటి ఉండే రామడుగు బ్యాంకు ఖాతా లేదు.
ఇవి అలా పని.
ఐదు వేలు దాకా ఉంటాయి, ఒక్క రూపాయి లేదు.
రోజుకు ఐదు వేలు కిరాయి
రాదు కాదు.
నేను డైరెక్ట్గా ఉన్నా సార్.
బయటనే తాళం వేసుకోకుండా.
అంటే నేను కొత్త మొన్న పెట్టుకున్నాడు సార్.
మొన్న పెట్టుకోడు సార్ ఈయన.
మూడు వారాలు అవుతుంది.
వేరే ఆమె ఉండే, ఆమె కాల్ చేసిపోయింది.
ఒక్కొక్క నిన్న మరి నేను కొద్దిగా ఇలా ఏంది అన్న తెల్ల లైట్ బంద్ ఉండేది, లైట్ చాలా అయింది. సార్ నమస్కారం సార్. నాది కొత్త మూడు వారాలు అయితే షాప్ పెట్టి నిన్న రాత్రి దొంగలు పడ్డరు. అయితే పొద్దున చూసే వరకెల్లా తాళము పగలగొట్టింది ఉన్నది సార్. డబ్బులు ఫ్రిడ్జ్ గురించి తీసుకొచ్చిన ఓ పదిహేడు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు దాకా సార్. పద్దెనిమిది పద్దెనిమిది వేలు సార్ చిల్లర.
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు.
మాది సిరికొండ నేరుగల్లి. ఇరవై ముప్పై వేలు దాకా పోయినాయి పైసలు. నేను తాళం వేసి ఇంటికి పోయినా సారు. తాళం పగలగొట్టిండ్రు, తాళం సుగలేదు, ఎత్తుకపోయిండ్రు తాళం పోయిండ్రు.
పోలీసులు వచ్చారా?
పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, చూసిండ్రు, బోర్డు దించుకున్నారు, పోయిండ్రు.
మళ్ళీ రిటర్న్ వస్తాడు, రిటర్న్ వస్తాడు కదా.
ఇక్కడ మన
రిటర్న్ రిటర్న్
ఆ, చెప్పులు ఇడిచేస్తాడు అప్పుడు ఆ, మనం చేద్దాం.
అప్పుడు జూమ్ పెట్టు
నువ్వు నువ్వు స్టాప్ చేయి, ఈడ చేయాలి, ఇటు రావాలి.
దొరికిపోతాడు ఈజీగా ఫేస్ అయితే కెమెరాలో దొరకడతారు.
ఇంకా చేయాలా?
లోకల్ వాడు.
వాడు సుమన్ గారు కాదు.
కొత్తోడు.
అట్లనే చేయాలా? వాళ్ళకెళ్ళి తీసుకొచ్చి సందులోకెళ్ళి.
అది ఎంత ఫోన్ చేస్తలేదు, ఫోన్ ఫోన్ నాడే.
కొట్టిండా?
మెయిన్ రోడ్ అంటే ధైర్యం లంజాడు. అడుగు ఎంత ఎంత ఒక్కసారి అయిపోయింది.
మన తాళం పోతే బడ్డ పోవాలి.
టెక్నికల్ గారు ఎంత
ఆడవాడు క్లారిటీ కనిపిస్తలేడు కానీ
గిడ కనబడ్డాడు.
మనిషి కనబడ్డా?
పొద్దున పెట్టుకుంటున్నాడు.
అయిపోయింది అయిపోయింది.
చూసుకుంటుండే.
అయిపోయింది.
అంటే నాకు ఐడియా ఉన్నది, రోడ్ అంతా గుర్తున్నది పక్క.
అంతే అంతే.
లేక సందులో బండి సపరాన్ని లోపల
ఆ, బాస్.
కానీ పక్క గుర్తున్నారు సందున్నా అని అర్థమైందా?
పొద్దున మొత్తం చూసినాడు అయితే
పొద్దున చూసినాడు, పొద్దున.
ఆడ మేస్త్రి దగ్గర పని చేసినాడు మరి.
ఇప్పుడు ఇక్కడ
మళ్ళీ పోలీస్
మళ్ళీ వెళ్తుంది.
వేరే ఫ్రిడ్జ్ పైసలు తెచ్చుకున్నాడు.
కాదు, చేతులు ఆ, అట్టతో ముడుతున్నాడు చూసినా? అట్టతో ముడుతుండు చేతులు.
అట్ట ఇంచుకోబడి కదా.
ఆ, ఐదు ముక్కతో డోర్ చేసిండు. ఆ.
ట్రైనింగ్.